హాయ్ ఫ్రెండ్స్, ఇవి మినప వడలండి. మినప వడలు ఇడ్లీ పిండితో, మినపపిండి ఇడ్లీ పిండితో వడలు చేశాను నేను. ఇవి చాలా మెత్తగా ఉంటాయి, ఆయిల్ పీలవు, చాలా బాగుంటాయి. ఈ విధంగా ఎలా చేసుకోవాలో రెడీ చేసుకోవటం మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓకే అండి, దీంట్లోకి చట్నీ వేసుకోవాలి. కొబ్బరి చట్నీ, టమాటా పచ్చడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో కొబ్బరి చట్నీ, అది టమాటా పచ్చడి చాలా సూపర్గా ఉంటుంది. ఇలా వేసుకుని తింటుంటే ఈ విధంగా ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఈరోజు నేను వడలు వేయబోతున్నాను. కళాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందామండి. ఈలోపు ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. ఓకే ఓకే అండి, ఇదిగో పొట్టుపప్పు అండి. ఇది పొట్టుపప్పు నేను కడుక్కుని గేండ్ రైస్ పెట్టుకున్నాను. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేశానండి ఈ పప్పుని. దీనిలో ఇప్పుడు ఇది ఇడ్లీ పిండి అండి, మనం ఇడ్లీ వేసుకుంటాం కదా ఆ పిండి ఇది. ఇది కొంచెం దీంట్లో కలుపుతున్నాను నేను. చాలా బాగుంటుందండి ఇలా కలుపుకుంటే మనం ఆ రవ్వ తగులుతూ ఉంటుంది, ఇడ్లీ రవ్వ దీనిలో. ఇప్పుడు నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుందాము, ఆనియన్స్ కొన్ని, కొత్తిమీర, మొత్తం కలపెట్టుకుందామండి. ఇక ఈ విధంగా పొట్టుపప్పు కదా కడిగేసి నేను ఆల్రెడీ గేమ్ రైసి పెట్టాను. ఒక అరగంట నానితే చాలా బాగుంటుందండి గారి, అందుకని వేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను అనమాట. పొట్టుపప్పు అంటే కడుక్కోవడం అన్నీ అందరికీ తెలిసిందే, ఇంకా అవన్నీ నేను వీడియో చేయలేదు, ఇది మాత్రమే చేస్తున్నాను. గ్రైండర్లో వేసేటప్పుడే సాల్ట్ కూడా వేసేసాను, రాళ్ళుప్పు, అందుకని ఇప్పుడు అవసరం లేదు, సాల్ట్ సరిపోద్దండి. చూసుకుని కొంచెం వేసుకుందాము, ఒక రవ్వ పట్టిద్ది. ఇదిగోండి కొంచెం కలిపేసుకుంటున్నాను నేను, సరిపోయిందంటే అంతకుముందే వేసేసాను కదా. పిండిలో అల్లం కూడా వేసేసాను మెదిగేటప్పుడు, అందుకని అల్లం ముక్కలు వేయలేదు. దీనిలో అల్లం నేను గారి పిండి వేసేటప్పుడే వేస్తాను అనమాట.
అందుకాక ఎలా ముక్కలుగా కోసామనుకోండి తగులుతూ ఉంటాయి కదా, అందుకని దానిలోనే వేసేసాను. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది కదా, వడ వేసుకుందాం. ఇక ఇదే విధంగా వేసుకోవాలండి. ఇడ్లీ పిండి మాత్రం చాలా బాగుంటుందండి. మనకు ఆట వస్తుంది, పిండి కూడా చాలా ఆట వస్తుంది. నలుగురు ఉన్నప్పుడు అచ్చం అదే కాకుండా ఇడ్లీ పిండి వేసి వేసుకోండి. ఇడిగా మనకి ఇంట్లోనైనా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. గారి పిండిలో ఇడ్లీ పిండి కాస్తన్నా కలుపుకోండి. కేజీ పిండి అనుకోండి పావు కిలో కలిసిద్దండి. అలా వేసుకోవచ్చు మనం. చాలా మంచిగా వస్తాయి వడలు కూడా. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక కొంచెం పొట్టిపప్పు నేను పప్పుని తీసుకున్నానండి బద్దలుగా. ఈ బద్దల పప్పు కూడా దీనిలో కలిపేసుకోవాలి. అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా వేసుకుని ఇవి కూడా కొంచెం అట్లా కలపెట్టేసుకుంటే సరిపోద్దండి. చూశారు కదా, ఇలా పప్పు పప్పుగా బాగుంటుంది, ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఇది కోడి కూరలో బాగుంటుంది, టమాటా పచ్చిమిరపకాయ చట్నీ బాగుంటుంది, మన మామూలుగా కొబ్బరి చట్నీలో బాగుంటుంది, దేంట్లోనైనా ఈ వడ చాలా బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది, వేసుకుందాం ఇంకా తర్వాత. ఓకే అండి, ఆయిల్ వేడెక్కిపోయింది. ఇలా చిన్న క్లాత్ తీసుకున్నాను నేను. ఈ క్లాత్ మీద ఇప్పుడు వడలు వేసేద్దాం. ఇంకా ఈ పిండి తీసుకుని చక్కగా ఇది ఇలా ఉండ చేసేసుకుని చేతిలో ఇది ఇలా వేసుకోవటమేనండి. ఈ విధంగా చక్కగా వచ్చేసిద్ది. చూసారా, అదే విధంగా వేసుకోవాలండి సరిపోయే వరకు మనం పడిద్ది. ఓకే అండి, ఇట్లా వేసుకుందాం. ఇంకా అయిపోయింది. అవి వేడెక్కించి మంచిగా కాలనిద్దాం వాటిని. ఇంకా సరిపోయిందండి కళాయిలో. ఓకేనండి, ఇప్పుడు తిప్పుకుందాం. ఒకవైపు కాలి చక్కగా పైకి తేలిని నూనెలో నుంచి. ఇప్పుడు ఇటువైపు తిప్పుకుందాం. ఇక రెండో వైపు తిప్పుకుందాము. మాకైతే వర్షం పడుతుందండి. వేడి వేడిగా ఈ గారెలు వర్షంలో తింటుంటే చాలా బాగుంటుంది కదా. ఉరుములు వినపడుతున్నామని మీకు ఉరుముతూ ఉంది బాగా, చాలా బాగా పడుతుందండి వాన. ఓకే అండి, ఈ విధంగా ఎర్రగా బంగారపు రంగులో రాగానే మనం తీసేసుకోవాలి వీటిని.
చూసారా, పప్పు భలేగా ఉంది, నూనె కూడా పీలవలేదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది వడ, మంచిగా వచ్చింది చూడండి. మళ్ళీ అదే విధంగా నెక్స్ట్ వాయి కూడా వేసుకుందామండి. అసలు ఆయిల్ అంటూ పీలవండి, ఇట్లా వేసుకోండి. ఆ పిండి కలపటం వల్ల మనం ఇడ్లీ పిండిని ఆయిల్ అస్సలు పీలవదనమాట. వడ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలా పప్పు ఇడ్లీ పిండి కలుపుకొని ఒక్కసారి ట్రై చేయండి మీరు, మీరే కామెంట్లో పెడతారు నాకు చాలా బాగున్నాయమ్మా అని. ఇడ్లీ పిండి అంటే మనం వేసుకునేదే కదా, ఇంట్లో ఇడ్లీకి ఎలా వేసుకుంటాం అలాగే వేసుకోవాలి. అదే పిండి కలుపుకోవటమే దీంట్లో. వడపిండి అందరికీ తెలిసిందే ఎలా వేసుకోవాలో, నానబెట్టుకుని మనం గ్రైండర్ వేసుకుని పెట్టుకోవటమే. అందుకే నేను అవన్నీ ఏం చూపించలేదు మీకు, లెంత్ తక్కువ అయిద్దని వీడియో. ఓకే అండి, ఓకేనండి. నెక్స్ట్ అవి కూడా చక్కగా కాలిపోయినాయి, ఇప్పుడు తీసేసుకుందాం. అవి కూడా సూపర్గా వచ్చినాయండి వడ మాత్రం. ఓకే అండి, నెక్స్ట్ కూడా వేసేసుకుందాం ఇంకా అదేవిధంగా. ఓకేనండి, అయిపోయినాయి వేయటం. ఇంకా ఈ లాస్ట్ ఇక ఇవి కూడా తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇక. ఓకే, ఇంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఓకేనండి, ఇంతే ఇంక చేసుకునేది. చూసారా, కరకరలాడే గారెలు రెడీ అయిపోయినాయి. ఇడ్లీ పిండితో మినపప్పు ఇడ్లీ పిండి వేసి వడలు రెడీ చేశాను. వడలు గారెలు అన్నీ అనుకోవచ్చు మనం. ఈ విధంగా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. నూనె ఆయిల్ అయితే లాగలేదండి, చాలా బాగున్నాయి. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. లైక్ చేయండి అండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూసుకుంటుంటే అందరికీ బాయ్ అండి, నమస్తే.